నిండా రెండు చెరువుల్లో కూడా మంచినీరు ఈ వేసవికాలం కాబట్టి తగ్గుతుంది కాబట్టి చిలకలూరిపేట పట్టణ ప్రజలందరూ కూడా పొదుపుగా వాడుకోవాలి. అయితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వేసవి కాలంలో నీళ్లు అందించడానికి మన శాసనసభ్యుల వారు కృషి చేస్తున్నారు. పట్టణంలో నీరు వృధా కాకుండా లీకుల్ని ఎక్కడికక్కడ మరమ్మత్తు చేస్తూ చాలా వరకు అరికట్టడం జరిగింది. మరి దానికి మనం మున్సిపల్ సిబ్బందికి అభినందించాలి. ఇక రెండో విషయానికి వస్తే, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛ భారత్ సందర్భంగా ప్లాస్టిక్ నిషేధం తీసుకుంది. మరి ఏదైతే మనకు ఉన్న మూడో వారంలో ఒకరోజు ఈ ప్లాస్టిక్ గురించి ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళటానికి మరి రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. 120 మైక్రాన్కు సంబంధించి దానికన్నా తక్కువ ఉన్న దాన్ని వాడకూడదు. ఒకే ఒకసారి డిస్పోజల్ చేసి, అంటే కూరగాయలు ఇతర వస్తువులు తీసుకొని వెళ్ళి ఇంటికాడ పడేసే సంచులు అసలు వాడకూడదు. ఈ విషయంలో వర్తకులు మరియు పట్టణ ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే దీనివలన అనేక రోగాలు ప్రాప్తిస్తాయి. మరీ ముఖ్యంగా క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశం కూడా ఉంది. భావి తరాల వారు బాగుండాలంటే మరి మనం ఇప్పటి నుంచే దీన్ని నిషేధిస్తే చాలా చక్కగా ఉంటుందని చెప్పి నా యొక్క ఉద్దేశం. పోతే దీని మీద ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా తీసుకుని ఉంది. దాని తర్వాత ఈ మార్చి నెల రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతి మున్సిపాలిటీ కూడా ఇంపార్టెంట్. ఒక చిన్న విషయం ఏంటంటే, మన చిలకలూరిపేట పట్టణంలో ప్రజలు మాత్రం 95% ట్యాక్స్ కడతారు. ఏది ఏమైనప్పటికీ ఈ మార్చి నెలలో పట్టణ ప్రజలందరూ కూడా ట్యాక్స్ స్వచ్ఛందంగా కట్టి మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడాలని మనసారా కోరుకుంటున్నాను. ఇవన్నీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఇకపోతే నేను మన యొక్క ముస్లిం సోదరుల కోసం ముఖ్యంగా ఇఫ్తార్ పెట్టుకున్నాను. ఎవరైతే ఒక్క పొద్దులు ఉండారో వాళ్ళు ఆ యొక్క రోజంతా రోజా ఉండి వస్తారు కాబట్టి వాళ్ళకి భోజనం చేయించి వాళ్ళ చేత దువా చేయించుకోవాలన్న ఉద్దేశంతో నేను పెట్టిన కార్యక్రమం జయప్రదం చేసినందుకు మన ముస్లిం సోదరులకు నేను నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి చోట పట్టణ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ కాడి నుంచి, పట్టణ ప్రెసిడెంట్ కాడి నుంచి మా యొక్క మైనార్టీ నాయకులు కరీముల్లా కావచ్చు, ముల్లా కరీముల్లా కావచ్చు, అజర్ కావచ్చు, సమద్ కావచ్చు.
ఎంతో పవిత్రమైన నెల. గత 5 రోజులుగా అంటే 5వ తారీఖు మొదలు నిన్న 9వ తారీఖు వరకు చిలకలూరుపేట మున్సిపల్ చైర్మన్ శ్రీ రఫానీ గారి ఆధ్వర్యంలో పట్టణ మరియు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ సోదరుల ఆధ్వర్యంలో గత 5 రోజులు జరిగినటువంటి ఇఫ్తార్ విందులకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తన ఆరోగ్యం బాగలేకపోతే శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు చేసినటువంటి కృషి ఎంత అనేది మాటల్లో వివరించలేనటువంటి రఫానీ గారు, ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఉపవాసాలు ఎవరైతే చేస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను భోజనం పెట్టాలని మనసులో అనుకుని మొత్తం పట్టణంలోని 26 మసీదులు కవర్ అయ్యేలాగా 5 చోట్ల భోజనాలు ఏర్పాట్లు చేసి ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క రూపాయి ఆయన సొంత ఖర్చులు, ఆయన సొంత నిధులతోటి ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఉపవాస దీక్షలు చేస్తున్నటువంటి వారికి నేను భోజనం పెట్టాలి అని చెప్పి ఆయన ఈ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి ముఖ్యంగా ముస్లిం మైనారిటీ సెల్ ఆధ్వర్యంలో వారందరూ కూడా దగ్గరుండి సోదరులు ప్రతి ఏర్పాట్లు కూడా వారు దగ్గరుండి చూసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ముఖ్యంగా మైనారిటీ సెల్ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉపవాస దీక్షలు, ఇఫ్తార్ విందులతో పాటు ఆయా ప్రాంతాల్లో ముస్లిం
చిలకలూరుపేట మున్సిపల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో గత 5 రోజుల నుంచి టౌన్ మొత్తం ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేయడం జరిగింది. మైనార్టీ సెల్ తరఫున చైర్మన్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా వారి సొంత ఖర్చులతోటి, వారి సొంత నిధులు, వారు ఒక్కరే ఈ చిలకలూరుపేటలో ఉన్నటువంటి 26 మసీదులో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ రంజాన్ నెలలో ఉపవాస దీక్షలు చేస్తున్నటువంటి ప్రతి సోదరుడు ఇఫ్తార్ విందుకు భోంచేయాలనే ఉద్దేశంతో 5 చోట్ల ఒక్కొక్క చోట 6 మసీదులు, 7 మసీదులు, 8 అట్లాగా విభజించి 5 చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దేవుడి దయ వల్ల ఆయనకి అంతా చక్కగా అందరూ వచ్చి భోంచేసి వెళ్ళి దువా చేసి ఆయన ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఇంకా బాగుండాలని అల్లాని ప్రార్థించారు.